ఓ మామ, ఈరోజు అయితే చెరువుకైతే చేపలకైతే పోయినాం మామ. పోయినామో లేదో చూడ్రి, మా వేరే ఊరు వాళ్ళు వచ్చి మన ఊరు చెరువులో చేపలు పడుతుంటే ఊరుకుంటామా మామ? వాళ్ళమైతే బెదిరించి చూడ్రి ఎంత చేపలు అయితే వాళ్ళనైతే బెదిరించడం జరిగింది. ఇంకా బెదిరిస్తే కూడా చెరువు మొత్తం వాళ్ళే ఉండారు వేరే ఊరు వాళ్ళు అయితే. చూడ్రి ఈడైతే చేపలకైతే ఎంతమంది కొట్లాడుతుంటారు వేరే ఊరు వాళ్ళు పడితే, మన ఊరు వాళ్ళు అయితే సగం మంది ఉంటారు ఈడ. చూడ్రి మొత్తం పెద్ద పెద్ద చేపలు అయితే ఈ పడడం జరిగింది. చూడ్రి ఒక్కొక్క చేప అయితే ఐదు కిలోలు ఆరు కిలోలు అయితే ఉన్నాయి. మీకు చూపిస్తా చూడ్రి. ఇండైతే చేపలు పట్టడానికి అయితే చెరువు మొత్తం అయితే వేరే ఊరు అయితే రావడం జరిగింది. చూడ్రి అక్కడైతే అక్కడ ఇక్కడ మొత్తం వేరే ఊరోళ్ళే ఉండ్రు. మన ఊరు చెరువులో వేరే ఊరు పడుతుంటే ఊరుకుంటే మా మామ వెళ్ళి వాళ్ళని గెదిరి చేయడం అయితే జరిగింది. ఇక చూడ్రి ఎంత చేపలు ఉన్నాయో ఒకటి ఒకటి. జర కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఫాలో కాండి. మన ఛానల్ని ఫాలో కొట్టి లైక్ కొట్టండి. కొత్త కొత్త వీడియోలతో మేము ముందుకు వస్తా. ఇక చూడండి మామ ఎంత ఇంత చేపలు అయితే ఒకటొకటి అయితే ఐదు కిలోలు ఆరు కిలోలు ఒకటొకటి ఏడు కిలోల వరకు అవుతుంటాయి. మొత్తం బొచ్చాలు ఉన్నాయి చూడ్రి. ఇంకా ఈ బొచ్చ అయితే బతకడమే జరిగింది, ఇంకా బతికే ఉన్నది బొచ్చ అయితే. చూడ్రి ఎన్ని చేపలు ఉన్నాయి, ఒక ఏడు ఎనిమిది అయితే పడడం జరిగింది. చూడ్రి మళ్ళా చూడ్రి ఇంకా అయితే చెర్లు అయితే ఇంకా ఆడనే ఉండ్రు. మేమైతే వచ్చి వాళ్ళనైతే బెదిరిస్తే కూడా వెళ్ళకొచ్చిండ్రు మామ. చూడ్రి మళ్ళా చెరువు అయితే వాళ్ళైతే ఉండరు. ఇంకా మా వాళ్ళు అయితే చూడ్రి ఎంత పెద్ద బొచ్చలు అయితే పట్టుకున్నారు. ఈ ఒక్కొక్క బొచ్చ అయితే ఐదు కిలోలు ఆరు కిలోలు అవుతున్నాయి చూడ్రి. చూడ్రి ఈ బొచ్చ ఎంత పెద్దగా ఉండదో. ఇంకా చేపలకైతే ఇక్కడ వేరే ఊళ్ళో వేసిండ్రు ఇవి. అంటే మన ఊరు చెరువులో వేరే ఊళ్ళో పడితే ఊరుకుంటామా? వాళ్ళనైతే గిదిమి కొట్టడానికి వచ్చినాము. కానీ మన వాళ్ళు అయితే ఇంకా చేపలు తీసుకొని ఇక వదిలేశారు వాళ్ళనైతే. ఇంకా మళ్ళీ ఒకసారి రాకురి అని, లేకపోతే మళ్ళీ ఒకసారి వస్తే ఇక వలలు కూడా తీసుకొని అతి పెట్టడం జరుగుతుందని ఇంకా ఓకొచ్చిండ్రు. చెరువు నిండా అయితే ఇంకా వేరే ఊరు అయితే ఉండడం జరిగింది. చూడ్రి మా అమ్మ ఎంత ఎత్తున చేపలు ఒకటోటి ఒకటోటి అయితే ఐదు కిలో ఆరు కిలోలు ఉన్నాయి. మా చేలోనే ఉండేటివి ఇంత పెద్ద చేపలు అని ఫస్ట్ టైం మాకే తెలియదు. చూడ్రి ఎంత ఇంత చేపలు అయితే మొత్తం బొచ్చాలు ఉన్నట్టున్నాయి. చూడ్రి మామ తాత అయితే తీసుకోపో ఇంకోటి ఎక్క అయితే అంటున్నాడు. లేదు లేదా అంటున్నాడు తాత అయితే. తీసుకోపో ఇంకోటి తింటే తిన అంటున్నాడు తాత అయితే. చూడ్రి ఎంత పెద్ద ఉన్నది బొచ్చ అయితే. ఇంక మా వాళ్ళు ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి నేనైతే ఇక తీసుకోలేదు చేప అయితే. చూడ్రి మళ్ళీ ఎంత ఇంత ఉన్నాయి బొచ్చలు. మీ ఊరు చెరువులో ఇంత ఇంత బొచ్చలు ఉంటే ఒకసారి కింద కామెంట్ చేయండి. మన వీడియో చూసిపోతుంటారు కానీ ఎవరు లైక్ కొట్టి జర కామెంట్ చేస్తలేరు. చూడ్రి కామెంట్ చేయండి ఒకసారి అయితే. ఇంత ఇంత చేపలు మీ ఊర్లో ఎడన్నా చెరువులో కానీ బావిలో కానీ పడి ఉంటే ఒకసారి కింద కామెంట్ చేసుకోండి.
చూడ్రి మళ్ళా ఎంతెంత పెద్ద చేపలు ఉన్నాయో. ఒక ఏడు ఎనిమిది చేపలు అయితే ఈ వలలకి ఇంకా తప్పించుకోవడం జరిగింది. చూడ్రి తాత అయితే అన్నీ తీస్తున్నాడు. ఇంక మన వాళ్ళు అయితే చుట్టుముట్టు అయితే చాలా మంది అయినరు. ఇంకా ఈడో చేప అయితే అన్న తీసుకున్నాడు. చూడ్రి ఇది కూడా బొచ్చనే, ఇది కూడా ఉంటుంది ఒక ఎన్ని కిలోలు ఉంటుంది అంటే ఒక ఆరు ఏడు కిలోలని ఉంటుంది పక్కా. చూడ్రి మళ్ళా ఇంకైతే కొంతమంది అయితే ఇంకా చెర్ల నుండి ఇంకా ఎల్లనే ఎల్లకొచ్చిండ్రు. వాళ్ళని ఎంత తిట్టినా ఎంత ఒర్లినా కూడా వెళ్ళకొచ్చిండ్రు. వాళ్ళనైతే వలలు తీసుకొని కాలవడం అయితే ఇంకా జరుగుతుంది. మీరు వెళ్తారా లేరా అని బెదిరిస్తున్నాం, ఎక్కడ వెళ్ళకొచ్చిండ్రు వాళ్ళైతే. చూడ్రి మరి ఈ బొచ్చలు అయితే ఎంత ఎదురై మామ. ఈ మా ఊరు చెర్లని ఇంత పెద్దగా ఉన్నాయంటే ఇంకా పక్క ఊరు చెర్లలో ఇంకెంత పెద్దగా ఉంటాయి ఒకసారి చూడండి. ఇవి ఇడిచిన చేప కాదు, మునుపటి చేప పాత చేపనే ఉన్నది, కానీ ఇంత పెద్దగా ఉన్నాయి చేపలు అయితే చూడరు ఒక్కొక్కటి. జర మన వీడియో అయితే లైక్ కొట్టి కామెంట్ చేసి మన వీడియోకి జర ఫాలో కానీ మామ, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే. చూడ్రి ఇంకా అయితే కూడా చెర్లు అయితే ఇంకా పడుతున్నారు చాలా మంది. చూడ్రి చేపలు అయితే తిక్క పెద్దగా ఉన్నాయి మామ ఒకటొకటి. ఇంకా తాతకు కూడా లాస్ట్కు చేప అయితే తీయనికే తీస్తున్నాడు కానీ ఒక చేప రెండు చేపలు వస్తలేవు ఇక. అట్లే ఇక సంచిలో చుట్టుకొని ఇక వెళ్ళడం అయితే జరిగింది తాత. చూడ్రి మామ ఈ చేప ఎంత పెద్ద ఉన్నదో. ఒక చేప అయితే తిననీకి నిశ్చత కాదు కానీ అంత పెద్దగా ఉన్నాయి చేపలు. ఒకటొకటి ఆరు కిలోలు ఏడు కిలోలు అయితే ఉన్నాయి. చూడ్రి మామ ఎంత ఇంత చేపలు ఉన్నాయో. ఇంకా తాత అయితే ఇక చేపలు అయితే ఇప్పడానికి రాకుండా మొత్తం అయితే అవిని చేపలు అయితే ఒక సంచిలో అట్లే కుక్కుకొని వెళ్ళడం జరుగుతున్నది తాత అయితే. ఇంకా వేరే వాళ్ళు అయితే మన ఊరు చేరలాగో ఇంకైతే పడుతున్నారు. వాళ్ళకి ఎంత చెప్పినా వినట్లేదు. ఎందుకంటే వేరే వాళ్ళ చెర్ల మనమే పడితే ఊరుకుంటారా మామ, తరిమి తంతారు మనల్ని. అందుకని మన ఊరు చెర్ల వేరే వాళ్ళు వచ్చి పడితే ఊరుకుంటామా మనం? మనం కూడా తరిమి తన్నాలని వచ్చినాము. ఇంకా తాత అయితే చేపలు అయితే వలలకెళ్ళి రాకొచ్చినాయని మొత్తం అట్లే ఇక సంచుల్ని అన్నీ గొమ్మ అన్నీ అట్లే పెడుతున్నాడు సంచిలో, ఇంటికి పోయి తీసుకుంటాడంట. చూడ్రి మళ్ళా ఎంత చేపలు ఉన్నాయో చూడ్రి మామ. ఇక వాళ్ళకి చేపలు మూడు నాలుగు చేపలు అయితే ఒక పెళ్ళి దావత్ అవుతుంది మామ, అంత ఇంత పెద్ద చేపలు ఉన్నాయి. మీ ఊరు చెర్లు ఉంటే ఒక్కసారి కింద కామెంట్ చేయండి, చూద్దాం మరి మీ ఊరు చెర్లో ఎంతెంత చేపలు ఉంటాయో. మన వీడియోకి జర లైక్ కొట్టి ఫాలో కొట్టండి మామ. కొత్త వీడియోలతో మేము ముందుకు వస్తా. ఇంకా ఇంకా చూడ్రి ఇంకెంతమంది ఉన్నారు. ఇంకా చెర్లు అయితే ఇంకా ఓకొచ్చినారు, చెర్లకెళ్ళి అయితే చూడ్రి ఇంకా మస్తు మంది ఉన్నారు. ఇంకా తాత అయితే సంచి అయితే ఇక పెట్టుకొని ఇక వెళ్తున్నాడు. ఇక ఇంకా తాతకు కూడా వార్నింగ్ ఇచ్చిన, మళ్ళీ ఒకసారి మా చెర్లకు వస్తే ఇక వల అయితే కాలవడం జరుగుతుందని. ఇంకా తాత అయితే ఇక మళ్ళా మళ్ళా రాను కొడుకా, ఇక పోతా నేను ఇక ఒక్కసారి అన్నాడు. ఇంకేం ఇక తాతకి పెద్ద చేపలు పడ్డాయి ఇక పోతా అంటాడని అనుకున్నాము.
ఇంకా మా వాళ్ళు కూడా ఇక చేపలు అయితే తీసుకునడం జరిగింది. ఇక తాత అయితే లూనా బండ్లు వేసుకుంటూ ఈ ఏడు వెళ్ళిపోయాడు. ఇంకా షర్లు అయితే ఇంకా మస్తు మంది ఉన్నారు. షర్లకి వెళ్ళి వెళ్ళమంటే ఎవరు వెళ్ళట్లేదు చూడ్రి. ఇంకా మేమైతే కొన్ని చేపలు అయితే ఇంటికి అయితే తేవడం జరిగింది. చూడ్రి మామ ఎంత ఎత్తున్నాయి ఒకటి ఒకటి. ఒకటైతే ఇది ఎనిమిది కిలోల పక్కా ఉంటుంది బొచ్చ, ఇది ఇంకోటి ఆరు కిలోల ఉంటుంది పక్కా. చూడ్రి ఎంత ఇంత పెద్దగా ఉండవు. మేమైతే వాళ్ళని అంటే తీసుకునడం జరిగింది. ఇంకా యాక్చువల్ అంటే వాళ్ళని బెదిరించి ఆ వలలు కూడా తీసుకొని అవి కాలవడం జరుగుతుంది. కానీ ఇంకా ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళని కూడా విడిచిపెట్టడం జరిగింది. ఇంకా మా వలలకైతే ఒక్క చేప పడితే ఒట్టు ఈ వలలకైతే. కానీ వేరే వాళ్ళు వచ్చేటాలకే చేపలు అయితే మాకైతే దొరకడం జరిగింది. కొత్త వీడియోలతో ముందుకు వస్తాం మామ. మన వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి కామెంట్ చేయండి, ఫాలో కొట్టండి.